Sai Bharati కథామంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ మిథునం నాలుగవ భాగం. అది భోజనాల వేళ. మామయ్య వంటింటి అటక మీద కూర్చుని వేరంగా వేస్తున్నాడు. అటక్కి దూరంగా గోడకి నిచ్చెన వేసింది. ఆ పక్కనే కూర్చుని అత్తయ్య అరిటాకులోకి కొబ్బరి తురుముతోంది. మామయ్య ఊగిపోతూ జాడీలోంచి ఊరగాయ తీయమని చెప్పని చెప్పి నమ్మకంగా నిచ్చెన లాగేస్తావా ఓసే పింజారిదానా, వెయ్యి నిచ్చెన వెయ్యి. నే వెయ్యనుగాక వెయ్యను ఉద్రేకం లేని స్వరంతో అంది అత్తయ్య. అపరచాణుక్యులాగా పిలకముడి విప్పి జాడించి, ఇవాళ నా చేతిలో నీ చావు మూడింది. స్త్రీ హత్యా పథకం చుట్టుకొని రవరవాది నరకాలు రాని ఇది తథ్యం. ఈ బోడి ప్రజ్ఞలకేం గాని నా చేతిలోని పని అయ్యేదాకా నువ్వు దిగటం కల్లా తేల్చి చెప్పింది. అటక నుంచి వేలాడుతున్న ఉట్టితాడు పట్టుకుని కిందకి జారాలని ప్రయత్నిస్తుంటే జారి పడ్డావంటే ఎముకలు పోగుగా మారతావు, ఆనక నీ ఇష్టం. ఆ ప్రయత్నం మానుకుని మళ్ళీ గొంతుకు కూర్చున్నాడు. వచ్చే జన్మలో కుక్కవై పుడతావు శపించాడు మామయ్య. ఇది మాత్రం అంతకంటే గొప్ప బతుకు కనుకనా. వస్త్ర సన్యాసం చేసి శివతాండవం చేస్తా చచ్చూరుకుంటావు. చెయ్యి చెయ్యి, తొంభై ఏళ్ల నాటి వెన్నుపూస అది కాస్త శివుడు విల్లు మళ్ళీ పుట్టుక్కుమంటుంది. దూకాలంటే దూకగలను, నాకు లెక్కలో పని కాదు ఇది. నీదేమి సింహరాశి కాదు, మేషం. అత్తయ్య మాటకి మాట వడ్డిస్తూనే కొబ్బరి తురమటం పూర్తి చేసి పోపు వేగించడానికి ఇనప మూకుడు కుంపటి మీద పెట్టింది. మామయ్య అటకమించి అత్తయ్యని తురిమిన కొబ్బరిని మింగేసేలా చూస్తున్నాడు. కళ్ళు చింత నిప్పుల్లా ఉన్నాయి. నుదుట కుంకుమ బొట్టు మూడో కన్నులా మెరుస్తోంది. అలికిడైతే ఎవరక్కడా అన్నాడు. నేనే అంటూ భయంగా ఎదరికి వచ్చాను. నువ్వెప్పుడు సమయానికి వస్తావురా, ఆ నిచ్చెన ఇటు వాల్చు నాయనా అన్నాడు మామయ్య లాలనగా. నే కదలబోతుంటే నిచ్చెన వేశావో మర్యాద దక్కదు అంది అత్తయ్య చిటపటా పోపు వేగిస్తూ. దాని కూతలకేం గాని నిచ్చెన ఇటు లాగరా. నేను తాళింపు కోరికి రాందగ్గు తెచ్చుకుని నటిస్తుంటే గ్రహించి మామయ్య పెద్ద ముండవాణ్ణి చెప్పేది నీ కాదుట్రా అని ఘేంకరిస్తే ఇక లాభం లేదని నేను కదలబోతే పెద్దదాన్ని చెబుతున్నా మా ఇంటి విషయాల్లో నువ్వు తలదూర్చకు అని వేగే మిరపకాయలంత ఘాటుగా హెచ్చరించింది. నేను బెక్కచచ్చి నిలబడిపోయాను. మామయ్య అసహాయంగా మచ్చు మీదనే ఉండిపోయాడు. నూపప్పు వేసి చావు, దోరగా వేగని, పచ్చడికి నాకు అన్యాయం చెయ్యకే అని అరిచాడు. అత్తయ్య ఇవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. చిటపటలు సద్దుమణిగాక పోపుని సరాసరి రోట్లోకి బదలాయించింది. మామయ్య అప్రయత్నంగా ఒక్కసారి ముక్కు కళ్ళు ఎగరేశాడు. అత్తయ్య ఆకులో కొబ్బరిని తీసి రోటి చుట్టూతా అంచుగట్టింది. చేతి గాజులు పైకి లాగి రుబ్బటం మొదలుపెట్టింది. మామయ్యలో ఉద్రేకం మళ్లీ కెరటంలా లేచింది. నమ్మక ద్రోహం అసలు మీ వంశంలోనే ఉంది. అటకమించి వస్తున్న మాటలకి రుబ్బురోలే జవాబులు చెబుతోంది.
రుబ్బటంలో రకరకాల స్థాయి భేదాలు, గతులు, శృతులు కల్పిస్తూ వ్యంగ్యానికి వ్యంగ్యం, తిట్టుకి తిట్టు, పుల్ల విరుపుకి పుల్ల విరుపు ధ్వనింపజేస్తూ కాసేపు కచేరీలాగా సాగింది. ఈలోగా పోపు నలిగింది. నీ తండ్రి దక్షుడు నమ్మకద్రోహి. మామయ్య మాటకి ఓ చూపు చూసి ఊరుకుంది. పొత్రం చప్పుడు ఆగింది. చుట్టూ పెట్టిన కొబ్బరిని నలిగిన పోపులోకి నెట్టింది. గాజులు గలగలమన్నాయి. నమ్మకద్రోహం కాకపోతే సాలంకృత కన్యాదానం చేస్తానని చెప్పిన పెద్ద మనిషి తీరా లగ్గం వేళకి ముక్కు కాడతో సరిపెడతాడా? మామయ్య మాటకి ఒక్కసారి అటక మీదకి చూసి అబ్బో అక్కడికి మీదే హరిశ్చంద్రం అంటూ గాజులు పైకి దూసి బిరబిరా రుబ్బేస్తూ ఐదు వందలు రొక్కం కట్నం గుంజి ఐదు కాసుల బంగారం పెడతామని ఆఖరికి మూడు కాసుల్లో నాంతాడు నల్లపూసలు రాయించుకొస్తిరే, దానికి నాలుగు గురిగింజలెత్తు తక్కువ సీడిభ్యం అంటూ పొత్రం తీసి పచ్చడి చేత్తో కలిపింది. అంతా పైనుంచి గమనిస్తున్న మావయ్య, ఆ పచ్చడి నీ ఇష్టానికి రుబ్బి తగలయ్యకే, బాగా మెదగని, ఇంకో నాలుగు తిప్పులు తిప్పు తగలడు, ఉప్పుగలు నలిగిందో లేదో చూడు. ఆవిడేమీ పట్టించుకోకుండా పొత్రాన్ని రోటి అంచుని శుభ్రంగా చేత్తో తుడిచి పచ్చడిని రోట్లోనే పొదివి ఆ కొబ్బరి తురిమిన ఆకునే పైన కప్పింది. అక్కడి నుంచి లేచి మిగతా వంట గిన్నెలన్నీ ఓ చోట చేర్చింది. అసలు ఆ ద్రాక్షారం సంబంధమే అయితే నా కర్మ, ఈ వంటలక్క బతుకు బతకమని రాశాడు దేవుడు అని సణుక్కుంటూ వంటింట్లో పీట వాల్చింది. ద్రాక్షారం అనగానే మామయ్య మూలిక చూసిన పాములా పడగదించాడు. పెరట్లోకి వెళ్ళి అరటి చెట్టున కొసాకు కోసి తెచ్చి పీట ముందు పరిచింది. నీళ్లు నింపిన రాగి చెంబు పంచపాత్ర విస్తర పక్కన పెడుతూ, అబ్బి ఇప్పుడు వెయ్యరా నిచ్చిన, కాస్త జాగ్రత్తగా దింపు అంది అత్తయ్య. అవసర నైవేద్యం తప్ప అసలు నైవేద్యం ఆ దేవుడికి పెట్టి ఎరగను, ఏ పాపన పోతానో ఏమో అనుకుంటూ వంటల మీద మూతలు తీసి నీళ్లు జల్లి అక్కడి నుంచే దూరంగా ఉన్న పూజా మందిరానికి చేయి చూపించింది. పిల్లల పేర్లు తలుచుకుంటూ మామయ్య మెల్లిగా అటక దిగి పీట మీద తిష్టవేశాడు. మాట మంతి లేదు, మంత్రముగ్ధుళ్లా ఉన్నాడు. కొబ్బరి పచ్చడి ఇంత తీసి రోట్లోంచి సరాసరి ఆకులో వేసింది అత్తయ్య. వంటకాల గుబాళింపులు, వేడి వేడి అన్నం లేత అరిటాకులో వడ్డించగా వచ్చే కమ్మటి వాసనలు మిళితమై అన్నపు ఆవిరితో పైకి లేవగానే మామయ్య జిహ్వ ఆదిశేషులాగా పడగలు విప్పింది. మొదటి విడత వడ్డించిన యావత్తు పచ్చడిని మూడు వేళ్లతో తీసి నాలిక్కి రాసుకుని లొట్ట వేసి, బుచ్చి అద్భుతం, వైకుంఠద్వారంలో నిలబడట్టుంది, నీ చేతిలో అమృతరేఖ ఉందే అని ఆస్వాదిస్తూ, ఆహా అవిగో శంఖు చక్రాలు, మధ్యన తిరునామం ఎదురుగా కనిపిస్తున్నాయంటే నమ్ము అన్నాడు తన్మయుడైపోతూ. అత్తయ్య నవ్వి వెండి కొమ్ము చెంబుతో నెయ్యి వడ్డిస్తూ, అవి గోడ మేకులకు బోర్లించి తగిలించిన చేట జల్లెడ, మధ్యన నిలువుగా చల్లకవ్వం, అవి నీకు శంకుచక్రాలు తిరునామాలా కనిపిస్తున్నాయి.
చూపు బాగా మందగించి ఆవిడ మాటకి మామయ్య హాయిగా నవ్వి, అమ్మి తిట్లకు ఓరుస్తావు గాని పొగడ్తకు ఓర్చలేవు కదా అన్నాడు. సిగ్గిలిన అత్తయ్య సొట్టబుగ్గల మొహం దానిమ్మ పండులా దోచింది. ఆవిడ విసినకర్రతో విసురుతూ కొసరి కొసరి వడ్డిస్తుంటే అగ్నిదేవుడిలాగా ఒళ్ళంతా నోళ్లు చేసుకొని తృప్తిగా భోంచేశాడు. బుచ్చి, ఈవేళ వంట రక్తి కట్టింది, దీర్ఘసుమంగళీభవ అంటూ పీటమించి లేచి చెయ్యి కడుక్కోవడానికి బయటికి వెళ్ళాడు. నిచ్చెనకి చేరబడి ప్రశ్నార్థకంగా నిలబడిన నా వాలకం గమనించి, కొబ్బరి చూస్తే మీ మావయ్య నిగ్రహించుకోలేడు, పిసరంత కూడా కూరల్లో పచ్చళ్ళలో పడనివ్వడు. అందుకే అటక ఎక్కించే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. అత్తయ్య మాట పూర్తి కాకుండానే లోపలికి వచ్చాడు. వస్తూనే నన్ను చూసి, నువ్వెందుకురా దీవెనల పకీరులాగా కొంప కొంప తిరగటం? మీ నాన్నకి నేను చెప్పానని చెప్పి ఓ జంజపోగు వేయించుకో, తద్దినాలకి రెండో భక్తకైనా పనికొస్తావు. మన అగ్రహారంలో ఆబ్దికాలకి కరువే లేదు. కొక్కిరాయి వెధవ. తినేసిన ఎంగిలాకుని తీసి పారేస్తోంది అత్తయ్య. కూడా నేను బయటికి నడిచాను.